లే ఫ్రెండ్స్, అది చిన్నపిల్ల చూడండి, దగ్గరగా చూపిస్తాను. చూ చూశారు కదా, కొరమేడు పిల్ల అంటారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారు, అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మేమైతే గుడ్డలు ఉతికేదానికి అయితే వచ్చాము. అక్కడైతే గ్యాలం అయితే వేసాము. చేప అయితే పడ్డది ఫ్రెండ్స్, చూడండి. గ్యాలానికైతే కొరమేడు అయితే కొరమేడు పిల్ల అయితే పడ్డది ఫ్రెండ్స్. నేనైతే బట్టలు ఉతుకుతా ఉన్నాను, మా ఆయన అయితే చేపలు పడతా ఉన్నాడు. చూడండి ఎలా అయితే ఉన్నదో. పెద్దదంటే పెద్దది కాదు, పిల్లే ఫ్రెండ్స్, అది చిన్నపిల్ల. చూడండి దగ్గరగా చూపిస్తాను. చూ చూశారు కదా, కొరమేడు పిల్ల అంటారు దాన్ని. మా ఆయన అయితే గాలం అయితే కుట్టి అయితే చేప అయితే కుట్టి వేసాడు. కొరమేడు పిల్ల అయితే పడ్డది. మేమైతే బట్టలు ఉతికేదానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్ ఇక్కడికైతే కాలువ కాడికి. ఇదైతే గున్నాముడుగా అంటారు. ఈ మధ్య వాగాల కాలువ అని చూపించాం కదా ఫుల్ వీడియోలో, అది దానికి సంబంధించిన కాలువ అనమాట. ఇది గున్నాముడుగు అంటారు. చేపలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ కాలువలు అయితే. చూడండి చూపిస్తాను చేపలు కూడా ఎలా తిరుగుతున్నాయో. చిన్న చేపలు అయితే కనపడుతున్నాయో మీకు, చేపలు కూడా తిరుగుతున్నాయి ఇక్కడ. ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు, దేంట్లో వేసుకుంటావా? సంచిగడ లేకపోతే సంచిగడ లేకపోతే దేంట్లో వేసుకుంటావు? మళ్ళీ అయితే గాలం అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఈసారి ఏం చేప పడుతుందో తెలియదు, కొరమేడు అయితే పడుతుందో లేకపోతే జిలేబీ పడుతుందో తెలీదు. మళ్ళీ అయితే గాలం అయితే వేస్తున్నాడు. చేప కుట్టు అయితే వేస్తే చేపలు అయితే పడతాయి ఫ్రెండ్స్. మామూలుగా ఎర్ర కుట్టు వేస్తారు, మేము అయితే చేప కుట్టు అయితే వేస్తున్నాము. మళ్ళీ వేస్తా ఉన్నాడు. కాలువలో నీళ్ళు అయితే ఫుల్గా అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. కారు పడిపోయిందంట, కారు పడిపోయిందంట. ఇక్కడైతే వేస్తున్నాడు. మళ్ళీ ఏం చేప పడుతుందో తెలియదు, పడ్డాదంటే వీడియో తీసి అయితే పెడతాము. వేసేసా చేప అయితే పడ్డది ఫ్రెండ్స్. ఏం చేప పడ్డదో బయటకు రావాలి ఇప్పుడైతే. బయటకు ఎత్తుకొస్తే చూడాలా ఏం చేప అయితే పడ్డదో చూపిస్తాడు ఉండండి. చేప అయితే ఏం చేప పడ్డదో. గాలానికైతే మళ్ళా కొరమేడే పడ్డది మనకైతే. కొరమేడ అయితే లాగింది మళ్ళీ, ఇందాక లాగింది కదా అట్టాడి కొరమేడ అయితే పడ్డది మళ్ళాను మనకి. చూశారు కదా, కొరమేడు పిల్లలు విప విపరీతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే.
కొరమేండ్లు పెద్ద, చాలా పెద్ద ఉన్నాయి.
చిన్న కొరమేళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, ఎక్కువ అయితే ఉన్నాయి మా ఊర్లో. వాటికి వలలు వేస్తే పట్టడం లేదు ఫ్రెండ్స్, గేలాలతో గేలాలతోనైతే పట్టాల వాటిన.
వాళ్ళు
చూసారు కదా ఎలా అయితే పడుందో.
రెండైతే పడ్డాయి ఫ్రెండ్స్. దబరైతే నీళ్ళు పోసుకునేదానికి తెచ్చుకున్నా నేను. నేనేం చేస్తాను, చేపలు అయితే వేసేస్తున్నాను నీళ్ళు పోసి. చచ్చి అదైతే చచ్చిపోయింది, ఇది బతుకుంది.
రెండు పడ్డాయి.
దీనైతే తివ్వ తీయాలా. రెండైతే పడ్డాయి. మనకైతే పెద్ద పెద్ద కొరమేడైతే పడ్డది ఫ్రెండ్స్.
మీరు అడిగారు కదా పెద్ద కొరమేను.
చూసారు కదా, పెద్ద కొరమేడైతే పడ్డది. కారేసేసాడు
పెద్దది పడ్డది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నదో.
ఫ్రెండ్స్. మన వీడియో అయితే మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మమ్మల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి. Okay friends, bye. Next వీడియోలో అయితే కలుసుకుందాం.